రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు వచ్చేసరికి కొడారి తిరుపతి. నేను గోద్రేజ్ ఆ, కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను వరంగల్ జిల్లాలో. సో ప్రస్తుతం మనం వచ్చేసరికి ఏంటంటే మనము ఆ, గొర్రెకుంట గ్రామం, ఆ, గీసుకొండ మండలము, వరంగల్ జిల్లా, ఆ, తిరుపతి రెడ్డి గారి మిరప పంటలో ఉన్నాము. సో ఇక్కడ మనం ఏంటంటే రాషిన్‌బాన్ అనే ప్రొడక్ట్ని పదిహేను రోజుల క్రితం ఇక్కడ డెమో చేయడం జరిగింది. బిఫోర్ రాషిన్‌బాన్ వాడే ముందు, ఆఫ్టర్ రాషిన్‌బాన్ వాడిన తర్వాత పంటలు ఎలాంటి చేంజెస్ ఉన్నాయి అనేది మన తిరుపతి రెడ్డి అన్నగారి మాటలో ఆ, మనము తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, ఆ, సార్, మీరు వాడక ముందు, వాడిన తర్వాత ఏం అబ్జర్వ్ చేసినారు అనేది ఒక రెండు ముక్కలు మన రైతు సోదరులకు తెలియాలని మనం.
ఈ రాషిన్‌బాన్ వాడక ముందు తోటల పై ముడత కింది ముడత విపరీతంగా ఉండేది.
ఓకే.
అట్నే పూత కూడా అంత బాగా ఉండకపోయేది. నాకు ఈ రాషిన్‌బాన్ గురించి తెలుసుకొని నే మీరు మీ సాయంతో కొట్టిన కదా, పై ముడత కింది ముడత క్లీన్ అయ్యి హెల్దీగా పూత వస్తుంది.
ఉమ్. ఓకే
నాకు ఈ రాషిన్‌బాన్ రైతులందరూ వాడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే సో మన రైతు ఆ, మన తిరుపతి రెడ్డి గారు అన్న ఒక స- ఉమ్, ఆ, వాడిన రిజల్ట్ మీరు చూసినారు కాబట్టి, మిరపలో పూత దశ వచ్చింది కాబట్టి రాషిన్‌బాన్ వాడే సమయం వచ్చింది. రైతు సోదరులందరూ మీ యొక్క రాషిన్‌బాన్ ప్రొడక్ట్ వినియోగించుకొని దాని యొక్క బెనిఫిట్స్ మీరు పొందగలరని మా యొక్క మనవి. Thank you.